హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇది ఆల్రెడీ మనం షార్ట్ వీడియో పెట్టాం కదండి fluffy ఆమ్లెట్కి. అయితే మా సార్ సరదాగా తీసాడనమాట. ఏం చేస్తున్నావు నువ్వు, ఇదేంటి ఇలా ఉంది అని అంటున్నాడు. తనకు తెలియదు. ఎక్కువ ఫోన్లో అయితే తన క్రికెట్ అండ్ క్రిస్టియన్ పాటలు, వాక్యాల తర్వాత తర్వాత తప్ప ఇలాంటి ఫుడ్ కానీ ఇంకేవి చూడడండి మా సారు. అయితే మా సార్ బాగా గుచ్చి గుచ్చి అడుగుతున్నాడు. నేను ఇలా కాదు వీడియో తీస్తా అని చెప్తే, నేను చేసినాక చూడు అని నేను అన్నాను. చెప్పు చెప్పు అంటే, ఇది fluffy ఆమ్లెట్ అంటే మా మరిది వచ్చేసి అవును fluffy ఆమ్లెట్ చాలా చాలా వీడియోస్ వస్తున్నాయి వదిన, బాగుంటుందంటే అయితే ట్రై చేస్తున్నా అని అన్నాడండి. అవును అన్నాను. బాబు ఎన్ని రోజులకు అందరూ ట్రై చేసేసారు, మనం ఎప్పుడు చేస్తున్నామా అని అన్నాడు మా మరిది. అయితే సర్చింగ్ చేశాడన్నమాట. చూసారు ఫోన్లో బాగుందని రెసిపీ అని చాలా పాజిటివ్ కామెంట్స్ వస్తే వీళ్ళు కూడా చూద్దాం అయితే ఎలా చేస్తుందో అని చూస్తున్నారు. నేను ఇది ఫస్ట్ పెట్టాల్సింది, బట్ అలా తర్వాత చూసుకున్నానండి. ఎడిటింగ్ అయిపోయినాక ఇంకా మళ్ళీ ఓపిక లేదు, అర్జెంట్ బయటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. అందుకే ఇలా పెట్టేశాను, ఏమీ అనుకోకండి. ఫస్ట్ గుడ్లు అయితే నేను వైట్ నీలం అండ్ ఎల్లోది వేరు వేరు చేశానండి. ఇది బ్లెండర్ ఉన్న వాళ్ళకి మస్తు ఇదైపోతుంది. నేను బ్లెండర్ కొందామని చూస్తున్నా, బట్ కొంచెం మనీ అడ్జస్ట్ అవ్వలేదండి. అయితే ఇంకా బ్లెండర్ తర్వాత తీసుకుందులే అని మా సార్ అన్నాడు. మినిమం టూ థౌజండ్లో ఉంది బ్లెండర్, తీసుకోవాలి, దానికోసం కూడా ట్రై చేస్తున్నాను. ఇంకా అక్కడ పక్కన చూసారా ట్రైపోడ్ ఉంది, అది నేను షార్ట్ వీడియోస్ అయితే నేను దాంతో తీసుకుంటాను, లెంత్ షార్ట్. మా సార్ ఎప్పుడో ఒకసారి సరదాగా తీస్తాడండి fluffy ఆమ్లెట్ అయితే. ఇట్లా నేను చేసినండి. మీరు కూడా చాలామంది ట్రై చేసి ఉంటారు, మస్తు వచ్చింది, ట్రై చేయండి మీరు కూడా. fluffy ఆమ్లెట్ అయితే నేను చాలామంది బటర్ వేసుకున్నారు. ఇంకా బటర్ మా అత్త అయితే ఎందుకు కాబట్టి నేను ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆ రెడ్ది ఆ నీలం అంతా వేసుకున్నాను. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇది వచ్చేసి వైట్ కొద్దిగా గ్యాప్ వచ్చిందండి. నేను ఏంటంటే టైం అయిపోయింది, అది కళాయి కడగలేదనమాట. ఆల్రెడీ అత్తమ్మ కర్రీ చేసింది, దాని కర్రీ అంతా తీసేసి మళ్ళీ నేను కడిగేసరికి అది అట్లా అయిపోయింది అనమాట. లేకపోతే అది మనం చేయంగానే చేసేస్తే బాగా వస్తుంది, కానీ పర్లేదు బాగా వచ్చింది, రాపోవడం అయితే ఏం లేదు. కానీ నాకు మినిమం ట్వంటీ మినిట్స్ పట్టింది అనమాట అది ఆమ్కే ఆమ్లెట్కి. అండ్ పైన అయితే కారం ఉప్పు జల్లుకున్నాను అనమాట. మస్తు అనిపిస్తుంది నాకు కారం అయితే మస్తు ఇష్టము. ఇంకా మీకు తెలుసు కదా, నేను ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, రేగ్గాయలు పెట్టుకొని జాంకాయలు పెట్టుకొని తినడం అలవాటు అన్నమాట. ఎందుకంటే నాకు కొంచెం బీపీ తక్కువ ఉంటుంది, అందుకే ఉప్పు కారం ఎక్కువ ఊరికే తింటాను అనమాట. కర్రీలో అయితే తినదు, అదొక అలవాటు. ఇంకా ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటానండి. మీరైతే నన్ను సపోర్ట్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే బలవంతం ఏం లేదండి. ఎవరైనా నచ్చితేనే కదా మనకి ఒక రోజు టైం వస్తుంది. నచ్చిన వాళ్ళైతే చేసుకుంటారు. ఈ వీడియో అయితే ఇంతవరకు ఎండ్ అవుతుందండి. Bye bye, see tomorrow.